ఇక్కడ చదవబడిన వాక్యం ఆదిలో నుంచి చూస్తున్నాం. అర్థమైందండి? దేవుడు మొట్టమొదటి ఏం చేశాడు తెలుసా? వెలుగు కలుగును గాక అని పలికాడు. మా వింటున్నారా? ఏం పలికాడు? వెలుగు కలుగును గాక అని పలికాడు. వెలుగు కలిగింది కదా. అయితే అప్పుడు దేవుడు ఏం చేశాడంటే రెండింటిని కలిపి అట్లనే పెట్టేశాడా? ఏం చేశాడంట? చీకట్లో నుంచి వెలుగును వేరు చేశాడంటే. ఇక్కడ రెండింటిని వేరుపరచడం ఉంది, కానీ ఇంగ్లీష్ బైబిల్ ఏంటంటే చీకటి నుంచి ఏం చేశాడంట? వెలుగును వేరు చేశాడు. మొట్టమొదటి దేవుడు మనల్ని కూడా ఏం చేశాడు? మొట్టమొదటి చీకట్లో ఉన్నప్పుడు ఆయన వెలుగు, సువార్తను వెలుగును మన మీద ఏం చేశాడు? వాక్యమైన వెలుగును ఏం చేశాడు? మన మీద ప్రకాశింప చేసి మన అక్కడ ఏం చేశాడు? బయటికి తీసుకొచ్చాడు. ఇప్పుడు మళ్ళీ చీకటి వెలుగు కలుస్తుందా? కలుస్తుందండి? కలవదు, కలవకూడదు. కలిస్తే ఇంకేముంది, అయిపోయింది. అర్థమవుతుందండి? ఏమాత్రం కలవడానికే వీలు లేదు. అలాగే దేవుడు జలాన్ని కూడా రెండుగా వేరు చేశాడు. జలంలో ఏం చేశాడమ్మా? కింది జలములు, పై జలములు, రెండింటిని ఏం చేశాడు? వేరు చేశాడు. దేవుడు ఎప్పుడు కూడా అర్థమవుతుందండి. మొట్టమొదటి మొట్టమొదటి ఏంటి? చీకటి. మొట్టమొదటి ఏంటిది? చీకటి. ఆ చీకటి నుంచి దేవుడు ఏం చేశాడు? వెలుగును వేరు చేశాడు. అలాగనే చీకటిలో మనల్ని కూడా ఏం చేశాడు? ఆశ్చర్యకర వెలుగులకు మనల్ని తీసుకొచ్చాడు. అలాగే కింది జలముల్లో మొత్తం జలములు ఎక్కడ ఫస్ట్ భూమిలో నిండి ఉంది కదా, దాన్ని ఏం చేశాడు దేవుడు? కింది జలముల్లో నుంచి ఏం చేశాడు? వేరు, మీ జలములను ఏం చేశాడు? వేరు చేశాడు. అలాగనే భూ సంబంధమైన ప్రజల నుంచి ఏం చేశాడు? పర సంబంధమైన వారిని ఏం చేశాడు? వేరు చేశాడు. అందుకే యేసయ్య అన్నాడు, ఏమన్నాడు కదా? మీరెవరు? భూ సంబంధుల, పరలోక సంబంధుల? భూ సంబంధులకి పరలోక సంబంధులకి అంటే ఇంకా ఇంకా చెప్పాలంటే శరీర సంబంధాలకి ఆత్మ సంబంధాలకి ఉందా? ఏమైనా పొత్తు ఉందా? ఉండకూడదు. ఏమాత్రం ఉండడానికి వీల్లేదు ప్రియమైన బిడ్డ. ఎందుకంటే దేవుడు ఆది నుంచి కూడా తనకంటూ ఒక గుంపును ఏం చేస్తాడు దేవుడు? ఏర్పరచాడు కదా, వేరు చేస్తూ వస్తున్నాడు. మన సభ్యులు ఏంటంటే వేరు చేయడం, ప్రత్యేకించుకోవడం. అర్థమైందండి? వేరు చేస్తూ వస్తున్నాడు. ఆ వేరైన గుంపు ఎలా ఉండాలనుకుంటున్నాడు? వేరుగానే ఉండాలనుకుంటున్నాడు.
అలాగనే సంఘం అనేది ఎప్పుడు కూడా ఏంటి? ప్రత్యేకమైన గుంపు. ఈ ప్రత్యేకమైన గుంపు ఎప్పుడు కూడా ఏంటంటే నిత్యముగా ఎప్పటికీ కూడా కొంత శ్రమలు, కష్టాలు, శోధనలు అనేటువంటి కంపల్సరీగా ఉంటుంది. వస్తాయి కాదు, ఉంటుంది. వాడు అర్థమవుతుందా? వస్తాయంటానికి ఉంటుంది అనడానికి తేడా ఉందా? మీకు ఏమైనా అర్థమవుతుందా? అర్థమవుతుందండి. నిత్యముగా ఏముంటుంది? పోరాటం అనేది ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వెలుగుంది, అర్థమైందా? ఇప్పుడు చీకటి ఎప్పుడు కూడా ఈ గదిలోకి రావటానికి సిద్ధంగా ఉందా లేదా? ఇప్పుడు చీకటి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ వెలుతురు వెళ్తూనే ఉండాలి. ఇది ఆరిందనుకో చీకటి వచ్చేస్తుంది. అలాగనే చీకటి అనగా మనకిని లోకానికి, లేదంటే మనకిని పాపానికి, లేదా మన ఆత్మకి శరీరానికి ఎప్పుడు ఏమంటుంది? జరుగుతూనే ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఆత్మీయంగా దిగజారుతావో, ఎప్పుడైతే వోల్టేజ్ తక్కువ అవుతుందో, లేదా కరెంట్ ఆఫ్ అవుతుందో, కనెక్షన్ కట్ అవుతుందో, ఏమవుతుంది మళ్ళీ? అలా చాలా మంది ఈ దినంలో ఎక్కడున్నారు? చీకటి ఉంటున్న వారు ఉన్నారండి. అంటే ప్రత్యేకతను కోల్పోయిన వారు ఉన్నారు. దేవునితో సంబంధము కోల్పోయిన వారు ఉన్నారు. నువ్వు ప్రత్యేకంగా ఉంటేనే దేవుడు నీతో ఉంటా, నీ మధ్య సంచరిస్తున్నా అంటున్నాడండి. కలిసిపోతే ప్రయోజనము లేదు. ఏమంటే అర్థమవుతుందండి? ఇక్కడ మనము ఇదే ఆదికాండం నాలుగో అధ్యాయం చదివినట్లయితే మనకు తెలిసిన విషయమే కదా. ఏ కయీను ఏబేలు కదండి, ఇద్దరు ఉన్నారు. కయీను ఇద్దరు ఒక తల్లి బిడ్డలే, అవునా? వేరు వేరే ఒక తల్లి బిడ్డలే కదా, ఇద్దరు ఆదాము సంతానమే కదండి. అందులో ఒకడు శరీర సంబంధి, సాతాను సంబంధి. బైబిల్ చెప్తుంది వాడు దుష్ట సంబంధి అని. అర్థమైందండి? కానీ ఏబేలు మాత్రం చివరికి ఏబేలు ఏమయ్యాడు? చంపబడ్డాడు. అర్థమైందా? అంటే ఏమయ్యాడు? అన్యాయంగా చంపబడ్డాడు, తోడి సహోదరు ద్వారా చంపబడ్డాడు. అదే రీతిగానే ప్రియమైన బిడ్డలారా, నిత్యముగా ఈ లోకస్తులు మన మీద ఏం చేస్తుంటారు? లేనిపోని మన మీద ఏం తప్పు చేశాడు ఏబేలు? ఏం తప్పు చేశాడమ్మా? ఏబేలు ఏం తప్పు చేశాడు? తమ్ముడు ఏమని తప్పు చేశాడు? చేయలేదండి. అన్యాయంగానే అసూయ చేత చంపబడ్డాడు. అలాగే లోకము మనల్ని ఏం చేస్తుంది? మనం ఎంతగానో అసూయ పడుతుంది. లోకం ఏం చేస్తుందమ్మా? అసూయ పడుతుంది, మన శ్రమల పాలు చేస్తుంది. అయినప్పుడు మనం భయపడవలసిన పని లేదు. బహుశా నీకు ఎవరు సపోర్ట్ లేకపోవచ్చు, నీకెవరు సపోర్ట్ లేకపోయినా ఎవరున్నారు సపోర్ట్? దేవుడు ఉన్నాడు. ఏబేలు చంపబడినప్పటికీ తను తాను జీవితాన్ని దేవుని కొరకు ఏం చేశాడు? అప్పగించుకున్నప్పటికీ దేవుడు తన పక్షం ఏం చేస్తున్నాడు? వ్యాజ్యమాడుతుండగా మనం చూస్తాం, వ్యాజ్యమాడుతుండగా చూస్తాం. ప్రియమైన ఏబేలుతో మరి దై దేవుని ప్రజలు, దేవుని కొరకు జీవించే ప్రజలు అంతమైపోయారా? బాగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏబేలు చనిపోయాడండి, దేవుని నమ్ముకున్నాడు, దేవునికి ఇష్టమైన జీవితం జీవించాడు, ప్రభు కొరకు ఏం చేశాడు ఆయన? చనిపోయాడు. ఆ తర్వాత వచ్చిన సంతతి, అబ్బో నేను ఏబేల్లాగా ఉంటే నేను చచ్చిపోతాను అలాగనుకొని ఏం చేశారు? ప్రభుకు నమ్ముకోకుండా ఎవరైనా ఆగిపోయారా అండి? ఆ తర్వాత దేవుడు ఇంకో కొత్త సంతతిని దేవుడు ఏం చేశాడు? తీసుకొచ్చాడు కదా. ఆ తర్వాత ఎవరు పుట్టారు? దేవుడు షేతు. షేతు తర్వాత ఏనోషు పుట్టాడు. ఆ ఏనోషు ఏం చేశాడు తెలుసా? మరలా దేవునితో సంబంధం ఏర్పాటు చేసుకోవడం ప్రారంభించాడు. కయీను తీసుకురాలేదు. కయీను సంతానం ఏమైపోయింది? శపింపబడిపోయింది. అర్థమైందా? ఇంకా కయీను చరిత్ర మనం చూసినట్లయితే అర్థమవుతుందమ్మా. కయీను శపింపడ్డాడు కదా, వింటున్నారమ్మా? చాలా మంది వింటున్నారు కదా. కయీను శపింపడ్డాడు, దేశ దిమ్ర అయిపోయాడు కదా. దేశ దిమ్ర అయిపోయి పరిగెత్తిపోయి ఒక దేశంలో ఉన్నాడు. కానీ ఉండి ఆయనకేమైనా లాస్ వచ్చిందా లోకరీతిగా? ఆయన పిల్లలు పిల్లలు పుట్టారంట, ఆయన అంట పట్టణాన్ని కట్టాడంట. తెలుసా మీకు? ఏమాడమ్మా? పెద్ద పట్టణాన్ని కట్టాడు. పట్టణానికి ఎవరి పేరు పెట్టాడు తెలుసా? వాళ్ళ కొడుకు పేరు పెట్టాడు. మళ్ళీ ఏంటిది? డ్యాన్సులు పాటలు అన్నీ కూడా వాళ్ళకి వచ్చేసాయి. అంటే వాళ్ళకి ఏంది అర్థం? లోక సంబంధమైన అన్నీ ఏముంది, అన్ని విందులు వినోదాలు అన్నీ ఏమైనాయి కయీను యొక్క సంతానానికి. అంటే అంతగా వాళ్ళు గొప్పవారు అయిపోయారంట. విందులు వినోదం చేసుకుంటే ఎవరండి చెప్పండి? బాగా డబ్బు ధనము అని ఉండేవారు కదా ప్రియమైన. అంటే దాని అర్థం లోకరీతిగా కయీను ఎంతో సమృద్ధిని ఏం చేశాడు? సాధించాడు. కానీ ఆయన సంతతి జలప్రలయంతో ఏమైపోయింది? అంతమైపోయింది.
కానీ సేతు సంతతి ఇప్పటి వరకు నిలిచింది. హల్లెలూయా. సేతు సంతతి, ఎనోషు సంతతి ఇప్పటి వరకు అంతే కదండి. ఆ వంశం నుంచి ఇక్కడ యేసు ప్రభు వచ్చింది. యేసు ప్రభు ఇప్పుడు మనమందరం కూడా ఏమయ్యాం? విషయాన్ని బాగా మనం అర్థం చేసుకో. మనం అనేక సార్లు అల్పకాల సుఖ సంతోష ఆశీర్వాదం గురించి ఏం చేస్తాం మనము? ఆశపడతాం. వాళ్ళే బాగున్నారు, వాళ్ళకి మనం కూడా ఉంటే బాగుండు అనుకుంటాం కదా. కానీ వారిని శాపం ఏలుబడి చేస్తున్న సంగతి నీకు మనకి తెలియదు. అందుకే దేవుని చెప్తూ లోకము దాని ఆశలు ఏమైపోతాయి? గతించిపోతుంది. అందుకనే సుఖంగా సంతోషంగా డబ్బు సంపాదించుకొని తాగుతూ తింటూ విందులు వినోదాలు చేసుకుంటూ ఎగురుతూ గంతులు వేసుకుంటూ జీవిస్తుంటే మన ఇరుగు పొరుగు వారిని చూసి మనం ఏం చేయకూడదు? మా ఏం చేయకూడదు? బాధ పడకూడదు, వాళ్ళ వైపు చూడకూడదు. నువ్వు కయ్యని సంతానం కాదు. ఎవరి సంతానం చెప్తా? సేతు సంతానం. నీ పని ఏంటిదండి? ప్రార్థన చేయటం, దేవునితో సంబంధం కలిగి ఉండటం. తర్వాత ఎనోషు నుంచే కాదు, తర్వాత హనోకు వచ్చాడండి, తర్వాత నోవాహు వచ్చాడు, మెతూషెల, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చింది? వంశం వాళ్ళు అందరూ కూడా ఎవరు? గొప్పగా విశ్వాసముతో కూడినటువంటి ప్రజలు. అర్థమైందండి? ఎవరు వీళ్ళు? విశ్వాసంతో కూడినటువంటి ప్రజలు. వీళ్ళ దగ్గర ఏమి పట్టణాలు కట్టలేదు. అర్థమైందండి? వీళ్ళెవరు? పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టలేదు. అర్థమైందా? పెద్ద పెద్ద క్లబ్బులు ఏర్పాటు చేసుకోలేదు. ఇది ఏంటంటే చేస్తారు కదా, ఏం చేస్తారు వీళ్ళు? ఈ గొప్ప గొప్ప వాళ్ళు పా ఉంటారు కదా, డ్యాన్సులు పాటలు పబ్బులు కదా, పబ్బులలో వీళ్ళు డ్యాన్సులు పాటలు చేయలేదు. ఎవరు? ఈ యొక్క ఎనోషు సేతు నుంచి వచ్చిన సంతానం. ఆ సంతానం గురించి రాయబడిన మాట ఏం చేస్తాం వాళ్ళంతా? ఒకరేమో దేవునితో నడిచారని, ఒకరేమో నీ నీతిమంతులని, ఒకరేమో కదా, ఒక్కొక్కరికి ఏంటది ఒక్కొక్క నీతి ఉందండి. అందులో విశ్వాసం సంబంధించిన వారు ఒక్కొక్కరు వారి పిల్లలు పుడుతున్న కొలది అంతా కూడా ఆత్మ సంబంధముగా రాబోతున్న కాలాన్ని జ్ఞాపకం చేస్తూ తన పిల్లలకి ఒక్కొక్కరికి ఏం చేశారు తెలుసా? పేర్లు పెట్టడము చూస్తాము. ఉన్నారండి. హనోకు ఒక తండ్రి ఎవరు? మర్చిపోయింది, గుర్తులేదా?
హనోకు తండ్రి మెతూషెల కదా. మెతూషెల హనోకు తండ్రి, హనోకు క్షమించాలి, హనోకు యొక్క కుమారుడు మెతూషెల. అర్థమైందండి? హనోకు అర్థమైందండి. ఎప్పుడైతే మెతూషెల జన్మించాడో, అర్థమైందా, అప్పటి నుంచి దేవునితో నడవడం ఏం చేశాడు? ఆరంభించాడు. మెతూషెల జన్మిస్తున్నప్పుడే అతనికి ఒక ఆత్మ సంబంధమైన దర్శనం అతనికి కలిగింది. అందుకే తన కొడుకు ఏమని పేరు పెట్టాడు తెలుసా? మెతూషెల. మెతూషెల అంటే అర్థమైనది? మెతూషెల అంటే అర్థమైందండి, ఈయన చనిపోయిన తర్వాత ఏమొస్తుంది? జల ప్రళయం వస్తుంది, లేకపోతే తీర్పు వస్తుంది. ఈయన ఈయనతో పాటు ఈయన చనిపోయిన తర్వాత ఏం వస్తుంది? అంతము వస్తుంది. అందుకే బైబిల్లో ప్రతి పేరు వెంబడి ఒక అర్థం ఉంటుంది. అర్థమైందా? పేరు ఏముంటుంది? అర్థం ఉంటుంది. ఇదిలో మనం కూడా పేరు పెడతాం మన పిల్లలకి, అర్థం ఉండదు, ఏముండదు. ఇంకోటి ఏం చెప్తాం? వాళ్ళని చూసి వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు పెడతాం, అంతే కదా ప్రేమలారా. కానీ బైబిల్లో పేర్లు అవి కావు. అందుకే మీ పిల్లలకి ఎవరైనా పేరు పెట్టాలనుకున్నప్పుడు మేము చర్చిలో చెప్పే విషయం ఏంటంటే ప్రార్థన చేయండి. తల్లిదండ్రులు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభువా, ఇదిగో నీవు మాకు ఈ బిడ్డనిచ్చావు, ఈ బిడ్డ పట్ల నీ ఉద్దేశము ఏమిటి, నీ సంకల్పం ఏమిటి, దానికి తగినట్టుగా ఏం చేయాలి, ఏ పేరు నిర్ణయించాలి, ఈ వ్యక్తిని నేను ఎలా పెంచాలి మేము అని ఏం చేయాలి? ప్రార్థన చేసి ఏం చేయాలండి? దేవుడు ఇచ్చిన పేరుని ఏం చేయాలి? పెట్టాలి. దానికి తగినట్టుగా పిల్లల్ని ఏం చేయాలి? మనం పెంచాలి. ఇది తల్లిదండ్రుల యొక్క బాధ్యత ప్రేమ. అర్థమవుతుందా? అంతేగాని బైబిల్ ఆ పేరు బాగుంది, ఈ పేరు బాగుంది, అర్థమవుతుందా? లేకుంటే ఇంటర్నెట్ వెతికి ఆ పేరు ఈ పేరు, లేకుంటే ప్రపంచంలో ఉన్నారు కదా పెద్ద పెద్ద వాళ్ళు, సెలబ్రిటీస్ కదా, వాళ్ళ పేర్లు ఏం చేస్తాం మనం? పెట్టేస్తాం. ప్రేమ ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకో. విశ్వాసిగా చేసిన పని బైబిల్ అనుసారంగా అదండి. అది విషయానికి వద్దాం ప్రేమ. అర్థమైంది? ఆ రీతిగా ఏం చేశాడు?
హనోకు దేవునితో ఏం చేశాడు? నడిచాడు. దేవుని దగ్గర ఏం చేశాడు? తన కుమారుని విషయమై విషయాన్ని ఏం చేసి తెలుసుకొని ఏం చేస్తాడు? తగినట్టుగా ఏం చేశాడు? పేరు పెట్టాడు. ఈయన కూడా ఆ రకంగా నడుచుకొని తన జీవితాన్ని ముగించాడు. ఈ రకంగా ఏమవుతుంది ప్రియులారా? దైవిక సంబంధమైనటువంటి యొక్క ప్రియమైన బిడ్డలారా ఏమో సంతతి అనేది వస్తూ ఉంది. కానీ ప్రియులారా, ఆరో అధ్యాయంకి వచ్చేటప్పటికి అక్కడ సమస్య ఏర్పడింది. అర్థమైందండి? ఆరో అధ్యాయంకి వచ్చేటప్పటికి అక్కడ సమస్య ఏర్పడింది. చదవండి ఒకసారి, ఆరు ఒకటి చదవండి. ఇది తర్వాత నేను సాయంత్రం దేవుని రాకలా సాయంత్రం ప్రేమ రారా. నరులు భూమి మీద విస్తరించి ఆరంభించినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి ఆ వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. ఇక్కడ రెండు సంతతిని మనం చూస్తున్నాం. ఒకరేంటమ్మా? దేవుని కుమారులు, నరుల కుమార్తెలు. అంటే రెండు జనాలు మనకు కనబడుతున్నారు, రెండు గ్రూపులు కనబడుతున్నారు. అర్థమైందండి? ఒకటెవరు? దేవుని కుమారులు, ఇద్దరు నరుల కుమారులు. దీని గురించి చాలామంది రకరకాలు చెప్తూ ఉంటారు. అయితే మనకు వాటికి సంబంధం లేదు. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియమైన బిడ్డలారా, కయీను నుంచి వచ్చింది. అదే కయీను ఎవరు? దుష్టుని సంబంధి, అంటే శరీర సంబంధి, లోక సంబంధి. అర్థమైందండి? వారిని ఎవరు? నరుల కుమార్తె కుమార్తెలు లేక నరుల కుమారులు అనుకున్నాం. దేవుని బిడ్డలు అంటే విశ్వాస జీవితంలో కొనసాగుతున్న వారు, దేవునితో నడుస్తున్న ప్రజలు ఎవరంటే దేవుని కుమారులు. సింపుల్గా చెప్పాలంటే ఈ దినాల్లో కూడా, అర్థం ఆ దినాలే కాదు, ప్రతి కాలంలో కూడా దేవుని బిడ్డలు ఉన్నారు, నరులు అంటే లోక సంబంధమైన బిడ్డలు ఉన్నారు. అర్థమైందా? అంటే విశ్వాసులు ఉన్నారు, అవిశ్వాసులు ఉన్నారు, ప్రత్యేకమైన ప్రజలు ఉన్నారు, ప్రత్యేకత లేనటువంటి ప్రజలు, అందరితో పాటు కలిసిపోయిన ప్రజలు ఉన్నారు. అర్థమైందండి? ఇప్పుడు కూడా ఏమన్నారమ్మా? అలాగే ఉన్నారు. ఆత్మ సంబంధమైన వారు ఉన్నారు, ఆత్మ సంబంధం లేని వారు ఉన్నారు, ప్రత్యేకమైన వారు ఉన్నారు, ప్రత్యేకత లేని వారు కూడా ఉన్నారు. ఇందాక చెప్పుకున్నాను కదా, ఇందాక ప్రత్యేకత గురించిన మాటే ప్రపంచం ఏం చేయింది? మర్చిపోయింది. అయితే ప్రియులారా, వీళ్ళిద్దరు ఏం చేశారంట? ఇప్పుడు కలిసిపోయారు. ముఖ్యంగా ఎందులో? వివాహ విషయంలో.
ఏ విషయంలో కలిసిపోయారండి? ఇప్పుడు ఈ దినాల్లో కూడా సంఘాల్లో, ఉపదేశం పొందినటువంటి సంఘాల్లో, ప్రత్యేకమైన సంఘాల సహితము కూడా నేను ప్రత్యేకింపబడ్డాను, ప్రత్యేకతలు ఎరిగిన వారు కూడా చాలామంది వివాహం వచ్చేటప్పటికి ఏమవుతారు తెలుసా? అర్థమైందా? వివాహం వచ్చేటప్పటికి ఏం చూస్తాం చెప్పండి? వివాహం కాడికి వచ్చేటప్పటికి ఏం చూస్తారండి? నేను దేవుని బిడ్డలం అంటాం, విశ్వాసం అంటాం, రక్షణ పొందాం అంటాం, బ్యాప్టిజం పొందాం అంటాం, మేమేమో పరలోక సంబంధులు అంటాం. కానీ వివాహం కాడికి వచ్చేటప్పుడు ఏమొస్తాం? అవును, నేను ఏ స్థానంలో ఉన్నాను, రేపు నేను ఎవరిని? నేను దేవుని సన్నిధిలో ఎక్కువగా ఎంచబడిన వాడను, ఎంచబడిన దానను. నేను దేవుని మహిమ కొరకు ఏం చేయాలి? ఏం చేయాలి? నేను ఏర్పాటు చేయబడిన వాడను, ఆయన చిత్త ప్రకారం ఏం చేయాలి? నేను నడవాలి అనుకున్నటువంటి యొక్క వారు ఏం చేస్తున్నారంటే, ఏం చేస్తున్నారండి? దేవుని కుమారులు నరుల కుమార్తెలు. ఇక్కడ చూడప్పుడు దేవుని కుమారులు అంటే దేవుని బిడ్డలే. వాళ్ళకి ఎలాగో తెలియదు. ఎవరికి? నరులంటే లోక సంబంధులకు, శరీర సంబంధులకు, రక్షణ లేని ప్రజలకు ఏం చేయదు, వాళ్ళకి ఎలాగో తెలియదు. నీకు దేవుని కుమారుడిగా ఉన్నట్టు నీకు, దేవుని కుమార్తెగా ఉన్నట్టు నీకు ఏం చేస్తావు? నువ్వు యవనస్తురాలు అయినా సరే, పెద్దలైనా సరే, ఎవరైనా సరే, కానీ నీకు తెలుసు నీ స్థానం ఏంటో నీకు బాగా తెలుసు. నీకు నిన్ను దేవుడు ఎందుకు ఏర్పాటు చేస్తున్నాడో తెలుసు, నువ్వు ఎవరివో కూడా నీకు తెలుసు. అలాంటి నీవేమవుతున్నావు? నువ్వు చూసేది ఆత్మ సంబంధమైన చూ కాదు. మనం చూసేది ఏంటమ్మా? ఆత్మ సంబంధమైన చూడట్లేదు. ఇక్కడ ఎవరిని చూస్తున్నారంట? ఇక్కడ ఏం చూస్తున్నారమ్మా? దేవుని కుమారులు నరుల కుమారు చక్కని వారని చూచి ఈ కళ్ళతో చూస్తున్నారు. ఏ కళ్ళు? ఆత్మీయ కళ్ళతో కాదు. ఏ కళ్ళతో చూస్తున్నారు? లోక సంబంధం చూస్తున్నారండి. మెయిన్ ప్రత్యేకత కోల్పోయేది ఇక్కడే. ఈరోజు ఎక్కడైనా చూడండి, ఇక్కడ బయట వాళ్ళ సంగతి కాదు మనం అనేది, మన ఆత్మసమైన సంఘాల్లోనే ఏం చూస్తున్నారండి? పైన చక్కగా కనబడాలి. ప్రార్థన చేయం, ప్రభువా నీ ఉద్దేశము ఏమిటి? నా కుమార్తె, నా కుమ్మ కుమారుని వివాహం విషయంలో నీ ఉద్దేశము ఏమిటి?